ఏ రోజుకైనా క్రైస్తవుల వల్ల మాత్రం నాకు నా ఫ్యామిలీకి ప్రాణహాని ఉంది.
నిజమైన ఎస్సీగా బతుకుతున్న ఈ ఎస్సీ సోదరుడికి, మా హిందూ బంధువుకి మేము బాసటగా నిలబడు. జై శ్రీరామ్. నేను మీ తోటరామకృష్ణ. ఎన్నో ఏళ్ళగా ఒక అభా అభాగ్యుడు క్రైస్తవుల దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నాడు. ఇతను చేసిన తప్పు వల్ల, నేరం వల్ల ఏంటంటే, ఇతను తన పూర్వీకులు అందించిన సనాతన ధర్మంలో ఉండటం, ఇతను హిందువుగా బతకడం, రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ఇతను తన పూర్వీకులు ఇచ్చిన హిందూ ధర్మాన్ని ఆచరించడం, పూర్వం నుంచి వస్తున్న వాళ్ళ కులదేవత అయిన కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి దేవాలయం కట్టుకోవాలనుకోవడం అక్కడ స్థానికంగా ఉండే క్రైస్తవులకు నచ్చలేదు. దాంతో ఇతని మీద అనేక రకమైన కేసులు, అనేక రకమైన ఒత్తిళ్లు, ఇతను ఆ ఊరిలో ఉండకుండా చేయడానికి చాలా కుట్రలు జరిగాయని చెప్పి తెలియజేయడం వచ్చింది. ఆ విషయంలో ఈయనకి సపోర్టుగా మా హిందూ సంఘాలు వచ్చాయి. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటన్నది, అక్కడ ఏం జరిగింది ఏంటన్నది, ఆ గ్రామాల పరిస్థితులు ఏంటన్నది మన సత్యనారాయణ గారు తెలియజేస్తారు.
సత్యనారాయణ.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ సార్. గత మా నాన్నగారు మా తాతయ్య గారు కూడా ఈ భారతదేశంలో పుట్టినందుకు వాళ్ళంతా హిందువుగానే ఉన్నారు. హిందూ కార్యక్రమం చేసుకుంటా హిందూగానే అన్ని కార్యక్రమాలు కూడా మా పెళ్ళి పెళ్ళాకులు కూడా అన్నీ కూడా హిందూగానే చేశారు. అలాగే వాళ్ళు కాలం చేసి వెళ్ళిపోయాక మేము హిందువుగా ఉన్నాం కదా అని చెప్పి మేము హిందూ దేవాలయం ఒకటి నిర్మాణం చేసుకున్నాం, అమ్మవారి గుడి.
అసలు మీది ఏ గ్రామం ఏంటి?
పెద్దాపురం మండలం తిరుపతి గ్రామాన్ని అది. ఆ గ్రామంలో ఎస్సీపేటకి అటు కోపలపేటకి మధ్యలో పంచాయతీ వారిని ఆ రోజుల్లో స్థలం ఇమ్మని ఆ స్థలంలో కనకదుర్గ అమ్మవారి గుడి ఒకటి నిర్మాణం చేసుకుని మేము మా కుటుంబం అంతా కూడా పూజా కార్యక్రమాలు చేసుకుంటాం. తర్వాత కార్యక్రమం అయిపోయిన తర్వాత మా బయట బతుకు తెరువు కోసం అనేక కార్యక్రమాలు చేసుకుని వస్తాం, జీవింతా ఉన్నాం. రాను రాను ఈ రెండు వేల పన్నెండులో ఒక పాస్టర్ గారు చర్చికి వచ్చాడండి. ఆ పాస్టర్ గారు చర్చికి వచ్చి ఒక ప్రభుత్వం నిధులతో కట్టిన కమ్యూనిటీ హాల్ని చర్చి కింద మార్చేసి అక్కడ ఊళ్ళో మతం మారిన వాళ్ళందరినీ ఆ కమ్యూనిటీ హాల్ చర్చి మార్చిన దాంట్లో వాళ్ళని ప్రార్థనలో మీటింగులు పెట్టి వాళ్ళని మా మీదకి ఉసిగలిపి ఆ సైతాన్ గుడి అక్కడ ఉండకూడదు, దాని వాసన మనకు పడకూడదు, దా అందులోకి వెళ్ళి వాళ్ళని ఇక్కడ ఉండకూడదు అని చెప్పి పాస్టర్ ఒక మా గ్రామంలోనే ఎస్సీపేటలో కుర్రోడు ఒకడు ఎవరో మన విలేకరుగా ఉండి ఆ పాస్టర్ ఈ విలేకరు ఉన్నవాడు మాసా సింధు అనేవాడు ఈ గ్రామంలో మత మార్పిడైన క్రైస్తవుల్ని వీడు హిందూగా హిందూ కుటుంబాన్ని ఉండకూడదు అని అనేక సార్లు రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగులో కూడా ఇరవై ముప్పై మందిని మా ఫ్యామిలీ మీద ఉసిగలిపి చంపించేనాకి ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. అలాగే ఈ జిల్లాలో ఉన్న హిందూ సంఘాలు వాళ్ళ ప్రయత్నం చేసినప్పుడల్లా మేము వచ్చి బాధపడి ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు పట్టించుకోపోయినప్పటికీ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర అదే ఎంఆర్ ఆఫీస్ దగ్గర మాకు సాయపడి అనేక సార్లు వాళ్ళు ధర్నా చేసి ఒక హిందూ కుటుంబాన్ని అక్కడ ఏగనెత్తలేదు, అంతా మత మార్పుడు అయిపోయి గుడి తీసేయాలా, కుటుంబాన్ని ఉండకూడదని చెప్పి వాళ్ళు అంత ప్రయత్నం చేస్తుంటే మీ గవర్నమెంట్ ఏం చేస్తుందని జిల్లాల నుంచి వచ్చిన హిందూ బంధువులందరూ కూడా ఎన్నోసార్లు ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓని పోలీస్ స్టేషన్లో కూడా ఖండించినప్పటికీ ఈ మతం మారిన క్రైస్తవులకు సపోర్ట్ చేసి నా మీద లేనిపోయిన తప్పుడు కేసులు అనేక కేసులు కట్టి ఆ గుడికి సపోర్ట్, చర్చికి సపోర్ట్ చేసి అక్కడ గుడి తీసేయాలా, నన్ను తీసేయాలనే ప్రయత్నం అనేక సార్లు చేసేసారు. చేసిన ఇవన్నీ ఓపిక కట్టి వాళ్ళు పోలీసు వారు పెట్టిన తప్పుడు కేసులన్నీ కూడా నేను కోర్టుకు వెళ్ళి కోర్టులో నేను నిరపరాధిని, ఆ కేసులకు సంబంధం లేదని నేను వాదించుకుని కోర్టులో నెగ్గొచ్చినప్పటికీ కూడా వీళ్ళు చేసే దొంగ పనులు అని పైకి రాకుండా వాళ్ళు చేసి తప్పుడు పని కప్పుకుని నన్ను ఇబ్బంది పెడుతూ ఆఫీసర్లని వాళ్ళు ఏమో మళ్ళించుకుని మాట్లాడేలాగా వాళ్ళు మత మార్పుడి మీద బలం పెంచుకుని ముందుకెళ్తున్నారు సార్. కానీ మాకు మా ఫ్యామిలీకి ఆ గుడికి కూడా ఏనాడికైనా ఆ మతం మారిన క్రైస్తవుల వల్ల పెనుముప్పు ఉంది. పోలీసు వ్యవస్థ అయితేనో రెవెన్యూ వ్యవస్థ అయితేనో వాళ్ళకే సపోర్ట్ చేస్తా ఇష్యూ వెళ్తుంది ముందుకి. ఇది భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో పెద్దాపురం మండలం, పెద్దాపురం మండలం తిరుపతి గ్రామం అని ఉంది. కానీ ఇది ఒక భారతదేశం అంటే ఒక హిందూ దేశం అని గొప్పగా ఎక్కడెక్కడో చెప్పుకుంటారు. కానీ ఈ భారతదేశంలో హిందూ దేశం అని చెప్పుకునే బా దేశంలోనే ఒక హిందూ కుటుంబం ఎస్సీ సోదరుడు హిందూగా ఉండటం ఉండటం ఇష్టం లేక మమ్మల్ని అనేక సార్లు దాడి చేసి మత మార్పుడు మారిపోతే ఆ గుడి పోద్ది అని చెప్పి మమ్మల్ని అనేక ప్రయత్నాలు చేయరు. కానీ మేము బతికినా సచ్చినా ఈ హిందూ ధర్మంలోనే హిందూ సనాతనంలోనే కా మేము ఉండేలాగే ప్రయత్నం చేస్తాం, పోయినా అందులోనే పోతాం. కానీ ఇటువంటి మత మార్పుడు దాంట్లోకి నేను కానీ నా ఫ్యామిలీ కానీ ఎటువంటి ప్రయత్నం అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము వెళ్ళాం. మాకు ఏం జరిగినా కాడికి ఈ రోజుకి ఆఫీసర్లు ఎవరెవరైతే ఏం చేశారో వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ పేర్లు అన్నీ రికార్డు ప్రకారంగా నేను పెడుతున్నాను. నా ఫ్యామిలీలో ఏ ఒక్కరికి ఏం జరిగినా రేపు పొద్దున్న ఈ ఆఫీసర్లు అందరికీ బాధ్యత వాళ్ళే. దీని మీద ఇష్యూ ఫ్రై చేయాలని కొన్ని హిందూ సంఘాలకి నాకు జరిగిన నష్టం నయం కూడా వాళ్ళకే నా తోడబుట్టిన సోదరులాగా వాళ్ళందరికీ నేను చెప్పుకుంటున్నాను. ఈ సంఘాలు నాకు తోడబడి కొంచెం నాకు చేయూతనిస్తారని ఇప్పటికీ కూడా ఆశిస్తున్నాను.
తప్ప తప్పకుండా ఉండండి. మేము మీలాంటి నిస్వార్థమైన హిందువులకి ఇంకా ధర్మం నిలబడుతుందంటే మీలాంటి వారు ఇంకా హిందూ ధర్మంలో కొనసాగించడమే ఆ ఏరియాలో ధర్మం నిలబడుతుందంటే. కానీ ఏదైతే మీరు చెప్పారో ఇవన్నీ ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆర్డీఓ గారికి, గౌరవనీయులైన ఆర్డీఓ గారికి. ఆయనకి మనం చెప్పేటంత దూరం కాదు, వారికి చట్టం తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి వారి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పాం. చట్టపరమైన చర్యలు తీసుకున్న పక్షంలో మా సోదరుడికి ఏమైనా అన్యాయం జరిగిన పక్షంలో మా హిందూ సంఘాల తరఫున ఎంత దూరం అయినా వెళ్తాం, ఎంత మాకు చట్టపరంగానే న్యాయం కోసం ప్రభుత్వం అయినా మేము పోరాటంగా అయినా సిద్ధపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కొంతమంది వచ్చాం, ఎందుకంటే ఈరోజు సెటిల్ అవుద్ది అని చెప్పి అన్నారు. స్థానిక హిందువులతోనే ఇక్కడికి రావడం జరిగింది. ఇతనికి కానీ న్యాయం జరగకపోతే మొత్తం తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల నుంచి మా హిందూ సంఘాలతో మాట్లాడి మొత్తం అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ సోదరుడికి, నిజమైన ఎస్సీగా బతుకుతున్న ఈ ఎస్సీ సోదరుడికి, మా హిందూ బంధువుకి మేము బాసటగా నిలబడతాం. న్యాయం జరిగే వరకు ఈ కార్యక్రమాన్ని అయితే వదలం. దీనికోసం ప్రతి హిందూ సంఘాన్ని కలుపుకుని అలాగే రెండు రాష్ట్రాల్లో ఉన్న హిందూ పెద్దలతో మాట్లాడి ఇతను న్యాయం జరిగేలాగా ప్రయత్నం చేస్తాము. మీ వెనకాలైతే మేము ఎప్పుడూ నిలవెల్లా మా మా సొంత అన్నకు వచ్చిన సమస్య మాది, మీ సమస్య మాదనుకుని మేము ఫీల్ అవుతున్నాం. మా ఎందుకంటే మనందరం హిందూ బంధువులు కనుక దీన్ని మీకు సమస్య పూర్తయ్యే వరకు మేమైతే మీ తోడు ఉంటాం.
ఈ ఈ సంఘాలన్నీ తోడుంటాయని నేను కూడా మీ అందరినీ నమ్ముకుని ఆ ఆ రకంగానే జీవించాలనే ధైర్యంతో ఉన్నాను సార్. మరి మీ హిందూ ఈ భారతదేశంలో ఉన్న హిందూ సంఘాలు అందరూ కూడా మెలకుగా ఇక్కడే కాకుండా అంతలెక్క కూడా ఒక ఎస్సీ కుటుంబంలో ఏ ఒక్క హిందువుగా ఉన్నా వాడిని బతకనిత్తలేదు సార్.
నాకు
ఇంకా నేను జీవించి బయటకు వచ్చి పడ్డాను కనుక వాళ్ళందరినీ ఎదిరించి తిరుగుతున్నాను.
మేము
ఏ రోజుకైనా క్రైస్తవుల వల్ల మాత్రం నాకు నా ఫ్యామిలీకి ప్రాణహాని ఉంది. ఈ మీ ద్వారాగా ఆ మా ఆఫీసర్లకు కూడా మీరు మరొకసారి చెప్పి ఖండింతారని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించుకుంటున్నాం.
మరి మేము మేమైతే మీ పక్షాన్ని నిలబడుతుండే, మేము మా పని ఇది. మా హిందూ బంధువులు ఎవరికి ఏ కష్టం వచ్చినా వారి వెనకాల నిలబడటమే మా పని. అలాగే ఇందాక అతను భావజాలం ఏంటో మేము చూసాం.
అది సార్.
భారతదేశం బ్రిటిష్ వాడు ఎంగిలి మెతుకులు తిన్నదని చెప్పి మాట్లాడుతున్నాడంటే వారు విదేశీ భావజాలం ఎంత అలా ఎక్కిందో వారికి అర్థమవుతుంది. వారు ఆయన పేరు చెప్పను, ఆయన ఒక గౌరవమైన వృత్తి చేస్తున్నాడు, ఆ సమాజానికి మంచి చేసే ఒక వృత్తిలో ఉన్నాడు కాబట్టి అతను నోటంట భారతదేశం బ్రిటిష్ వాడు ఎంగిలి మెతుకులు తిని బతికింది రెండు రెండు వందల సంవత్సరాలైన ఒక నీచమైన మాట మాట్లాడే దిగజారి మేము ఆయనకిలా దిగజారం కాబట్టి మేము దాన్ని ఖండిస్తూ ఆ ఇటువంటి మాటలు మానుకోమని ఆ స్థానిక విలేకరు గారికి మేము మా సంస్థ తరపున ఒకసారి చెప్తున్నాం. లేని పక్షంలో మేమే భారతదేశాన్ని కించపరిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమండి. చందు గారు, మీరు దయించి ఎప్పుడు భారతదేశాన్ని కించపరిచి మాట్లాడకండి. భారతదేశం ఎవరి ఎంగిలి మెతుకుల మీద బతకలేదండి. మా కష్టాన్ని మన భారతీయులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు భారతీయుడే. మీ పూర్వీకుల కష్టాన్ని కూడా ఈ బ్రిటిషర్లు దొంగిలించే వారి దేశాన్ని అభివృద్ధి చేసుకున్నారండి. ఈ దేశాన్ని నాశనం చేశారు. అలాంటి బ్రిటిష్ వాళ్ళని మీరు పొగుడుతూ భారతదేశాన్ని కించపరచడం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒకసారి మీరు పునరాలోచన చేసుకోండి. ఇలాంటి మాటలు కానీ దేశాన్ని కానీ ధర్మాన్ని కానీ కించపరిచే మాటలు కానీ ఎప్పుడన్నా మళ్ళీ మేము విన్నా మేము చట్టపరమైన చర్యలకు మేము పూనుకుంటాం. మీరు మతం మారి మా హిందూ సోదరులాగే మా మా హిందూ సర్టిఫికెట్లు వాడుకుంటూ బతుకుతున్నారు. మేము అడ్డు చెప్పలేదు. ఈ గ్రామంలో అందరూ క్రైస్తవులుగా మారారు. ఇతని ఫ్యామిలీ ఒక్కటే హిందువుగా మిగిలింది. కానీ వాళ్ళందరూ హిందువులుగానే చలామణి అవుతున్నారు సర్టిఫికెట్లో. వాళ్ళు అయినా సరే ఎటువంటి ఇప్పుడు కూడా ఆ సర్టిఫికెట్ మీద కంప్లైంట్ చేయడం కానీ ఏం చేయలేదు ఈయన.
తెలుసు.
కానీ ఎందుకంటే తింటే తిన్నే, భారతదేశం అందరికీ పెట్టిన దేశం, సనాతన ధర్మం అందరికీ ఒకటే కుటుంబం అనుకుంటుంది కదా. christian అయినా ముస్లిం అయినా మా డబ్బు తిన్నా మా పేరుతో ఏం చేసినా మేము దాన్ని సంతోషిస్తుంది, వాళ్ళు మా వాళ్ళు అనుకు అనుకుంటున్నాం కాబట్టి మేము ఇక్కడ హిందూ ధర్మం ఉండకూడదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీరు మా పేరుతో ఏం చేసినా పర్వాలేదు, మన సోదరులే కదా. ఈరోజు ఎవరో చెప్పుడు మాటలు నమ్మి మతం మారారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు అనుకుని సర్దుకుపోతున్నాం, బాధపడుతున్నాం తప్పించి మీ మీద ఎటువంటి చర్యలకి ఈయన పూనుకోలేదు, మేము పూనుకోలేదు. కానీ దేశానికి కించపరిచే మాటలు కనుక మళ్ళీ కానీ వస్తాయి కనుక ఊరుకనే ప్రసక్తి లేదు. అక్కడ రాహుల్ గాంధీ అని ఒక బుద్ధి లేని ఏదో మాట్లాడాడు, ఇక్కడ మీరు ఎలా మాట్లాడుతున్నారు? మనం సోదరులుగా బతకాలి, మీరు మతం మారారు, రాజ్యాంగం ఇచ్చినట్టు మారండి, కాకుండా మీరు స్వచ్ఛమైన క్రైస్తవులుగా బతకండి, మేము స్వచ్ఛమైన హిందువులుగా బతుకుతాం. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుందాం, ఎదుటి మత ఎదురు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకుందాం, ఎదుటి మతాన్ని గౌరవించుకుందాం. అంతేగాని ఇక్కడ హిందూ బతకూడదు, మనం అందరం క్రైస్తవులు అయిపోయాం కదా, అక్కడ హిందూ ఉండకూడదు, అక్కడ గుడి ఉండకూడదు అనే ఈ ధోరణి ఏదైతే ఉందో అది సమాజానికి మంచిది కాదు, మన ఊరికి మంచిది కాదు, మన దేశానికి మంచిది కాదండి. ఒకసారి అందరూ గమనించుకుని మీరు మతం మారితే మీ వరకు ఉంచుకోండి, మీ మతాన్ని ఎదుటి వారి మీద రుద్దాలని, మీ మతం చెప్పినట్టు ఈ విగ్రహారాధన చేయకూడదు అన్నట్టు ప్రవర్తిస్తే ఇది భారతదేశంలో అది కుదరదండి. దీని మీద ఎంత దూరమైనా వెళ్ళడానికి మా హిందూ సంఘాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది వరకులాగా అయితే లేదండి. ఇప్పుడు హిందువులందరూ ఏకమవుతున్నారు. హిందువులు ఏకమవరనే ఒక భావంతోనే మీరు ఇలాగ మాట్లాడుతున్నారు హిందూ ధర్మం మీద, దేశం మీద. ఆ పరిస్థితులు పోయాయండి. ఇప్పుడు దేశం కోసం ధర్మం కోసం కదిలి వచ్చే యువత తయారైందండి. దాని గురించి మీరు తెలుసుకుని ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండి ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకుంటూ ఎదుటి మతాన్ని గౌరవించుకుంటూ చట్టపరంగా బతకాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.